ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఏపీ రాజకీయాల్లో తిరుమల లడ్డు వివాదం కుదిపేస్తోంది. టీడీపీ చేసిన ఈ ఆరోపణను వైసీపీని చిక్కుల్లో పడేస్తున్నాయి. ఇప్పటికే ఓటమితో తీవ్ర నైరాశ్యంలో ఉన్న పార్టీకి ఇది తీవ్ర నష్టమే. అన్ని వైపుల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో వైసీపీ దీనిపై ఎదురుదాడి ప్రారంభించింది. మొదట్లో పెద్దగా ఎవరు స్పందించకపోయినా ఆ పార్టీ ప్రధాన నేతలు రంగంలోకి దిగి కౌంటర్లిస్తున్నారు. చంద్రబాబు రాజకీయ ప్రయోజనాల కోసం తమపైన ఆరోపణలు చేస్తున్నారని జగన్తో పాటు ఆ పార్టీ నేతలు టీడీపీ ఆరోపణలను తిప్పికొడుతున్నారు. ఈ క్రమంలోనే పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. శనివారం రాష్ట్రంలో దేవాలయాల్లో పూజలు చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చి రంగంలోకి దిగారు. అంతేకాక తిరుమల పర్యటనకు కూడా జగన్ సిద్ధమయ్యారు. ఈ నెల ఇరవై ఏడున తిరుమలకు వెళ్లనున్న జగన్ ఇరవై ఎనిమిదిన శ్రీవారిని దర్శించుకోనున్నారు. అయితే జగన్ తిరుమల పర్యటనపై తీవ్ర ఉత్కంఠ కొనసాగుతోంది. జగన్ అన్యమతస్థుడని శ్రీవారి దర్శనానికి ముందు డిక్లరేషన్ ఇవ్వాలని ఎన్డీఏ నేతలు పట్టుబడుతున్నారు. జగన్ డిక్లరేషన్ ఇవ్వకపోతే తిరుమల పర్యటనను అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నారు. జగన్ తిరుమలకొస్తే ఖచ్చితంగా డిక్లరేషన్ తీసుకుని మాత్రమే అనుమతించాలని టీటీడీ అధికారులను కోరుతున్నారు. ఈ సమయంలో ఓ వార్త వైరల్ అవుతోంది. రెండు వేల పన్నెండులో జగన్ శ్రీవారిని దర్శించుకున్న సమయంలో టీటీడీ అధికారులు జగన్ డిక్లరేషన్ పైన సంతకం కోరగా తాను రెండు వేల తొమ్మిదిలోనే డిక్లరేషన్ ఇచ్చానని జగన్ చెప్పినట్లుగా ఆ సమయంలో ఈవోగా పనిచేసిన ఎల్వి సుబ్రహ్మణ్యం చెప్పినట్లుగా వచ్చిన వార్త క్లిప్పింగ్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒకసారి డిక్లరేషన్ ఇస్తే ప్రతిసారి ఇవ్వాల్సిన అవసరం లేదని ఆ వార్త వైసీపీ శ్రేణులు వైరల్ చేస్తున్నారు. అదేవిధంగా తిరుమల లడ్డు వివాదంలో కూటమి నేతలు చేస్తున్న ఆరోపణలను నిజాలు అని నిరూపిస్తే జగన్ డిక్లరేషన్ ఇస్తారని మాజీ ఎంపీ వంగగీత వంటి నాయకులు అంటున్నారు. అయితే ఎన్డీఏ నేతలు డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అంటూ పట్టుబడుతున్నారు. సీఎం చంద్రబాబు కూడా ఈ అంశంపై మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిని ఆలయంలోకి ప్రవేశించే ముందు పీఠాధిపతి అయిన వెంకటేశ్వరుడిపై విశ్వాసం ఉందని డిక్లరేషన్ ఇచ్చారా అని తెలుసుకోవాలని కోరారు. జగన్ తిరుపతి ఆలయాన్ని సందర్శించి దేవుడి దర్శనం చేసుకోవచ్చని చెప్పిన చంద్రబాబు ఆయనకు వెంకటేశ్వర స్వామిపై నమ్మకం ఉందా లేదా అన్నది ముఖ్యం. విశ్వాసం ఉంటే హిందువులు కానివారు నిర్దేశించిన సంప్రదాయం ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాలి. మీకు డిక్లరేషన్ ఇవ్వాల్సిన బాధ్యత లేదా? ఆ సంప్రదాయాన్ని గౌరవించకపోతే తిరుమలకెందుకు వెళ్ళాలి అని ప్రశ్నించారు. దీంతో జగన్ పర్యటన ఉద్రిక్తతకు దారితీసే అవకాశాలు కనిపిస్తున్నాయి.